ట్రాన్స్ఫారం కూడా కాదు, డేంజర్.
ఇటురా.
వాళ్ళు నోటీస్ ఇచ్చినా కానీ ఇక్కడ ఉండేదాన్ని ప్రాబ్లం.
స్వామి. చెప్పు. చెప్పు.
సార్.
నా పేరు రామకృష్ణ, మాది హనుమసముద్రం అంబేద్కర్ కాలనీ. గత 6 సంవత్సరాల నుంచి మా పంచాయతీ అయిన హనుమసముద్రం గ్రామంలో అంబేద్కర్ కాలనీలో ఈ వర్షపు నీరు వర్షాకాలంలో ఈ ప్రదేశంలో నిలబడి మా గ్రామ ప్రజలందరకు ఇబ్బంది జరుగుతుంది.
నిలబడి చాలా ఇబ్బందికరంగా
అలాగే ఈ వర్షపు నీరు ఇక్కడితో కాలువల ద్వారా పోకుండా అక్రమ కట్టడాలు నిర్మించి ఆ నీళ్లు ఇక్కడే నిలబడడం, ఆ వాటర్ అంతా మా గ్రామం మీద పారడం వలన గ్రామ ప్రజలకంతా ఇబ్బంది జరుగుతుంది.
కాలువ
గౌరవనీయులు గత ప్రభుత్వంలో ఎంఆర్ఓ కానీ ఎంపీడీఓ గారు కానీ అందరికీ స్పందనలో కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. అయినప్పటికీ వాటికి అధికారులు సరిగ్గా స్పందించక ఈ ప్రాబ్లం అనేది సాల్వ్ కాక ఇలానే గత 6 సంవత్సరాల నుంచి ఉంది.
దయచేసి కలెక్టర్ గారు
మన హనుమసముద్రం పంచాయతీ కార్యదర్శి అయిన మేరీ శారదా గారు, ఆ తరువాత వచ్చినటువంటి భరత్ గారు దృష్టికి తీసుకెళ్ళినా కానీ వాళ్ళు కూడా వచ్చి అధికారులు చూసి వెళ్ళడం జరిగింది తప్ప సరైన పరిష్కారం చేయలేదు.
ఎప్పుడు
ఆ తర్వాత స్పందనలు కూడా కలెక్టర్ ఆఫీస్లో మా గ్రామ ప్రజలు 15 మంది దాకా కంప్లైంట్ చేయడం జరిగింది. అయినా వాటికంటే కొన్ని కారణాల వల్ల అధికారులు సరిగ్గా రెస్పాండ్ చేయక ఈ సమస్యను ఇంకా పరిష్కరించలేదు. గౌరవనీయులు శ్రీ దేవాదాయ శాఖ మాత్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి విజ్ఞప్తి చేసుకుంటూ, దయచేసి మా గ్రామ ప్రజలకు ఈ పరిష్కారం పరిష్కరించాలని కోరుకుంటూ విజ్ఞప్తి తెలియజేసుకుంటాను. Thank you.
అటు కూడా చూసుకోండి వాటర్. ఈ వాటర్ అంతా పూర్తిగా పూర్తిగానే వెళ్తుంటుంది. ఈ కలెక్టర్ గారికి, అంటే దేవాదాయ శాఖ మంత్రి గారికి, ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతుంది. చాలా రకాలుగా స్కూల్కి వెళ్ళే పిల్లలైతే ఏమి, గ్రామాల ప్రజలైతే అందరూ ప్రతి ఒక్కరు ఇబ్బంది పడుతూనే ఉన్నారు ఈ సమస్య వల్ల. ఈ అక్రమ కట్టడాన్ని తొలగించి మా కాలువ ఏర్పాటు చేస్తే చాలు.